విజయసాయి రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కీలకమైన పాత్రధారి ఒకప్పుడు. ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైందో తర్వాత తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని, ఇక నేను రాజకీయాల గురించి ప్రస్తావించను అని, నాను నా వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పి ప్రకటించారు. కొన్ని రోజులైతే సైలెంట్ ఉన్నారు. అదేదో సామెత ఉంటుంది, తినే నోరు తిరిగే కాలు ఊరుకుండదు అని. విజయసాయి రెడ్డి గారు కూడా రాజకీయాలతో చాలా సంబంధం ఉన్న వ్యక్తి కాబట్టి పూర్తిగా సైలెంట్గా ఉండకుండానే కొన్ని కీలక అంశాల మీద ప్రభుత్వాలకు సూచనలు ఇచ్చుకుంటూ సలహాలు సూచనలతో మొత్తం మీద తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. తాజాగా చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కూడా ఒక సూచన చేశారు. తాజాగా విశాఖపట్నంలో సిఐఐ అని పెట్టుబడుల సదస్సు జరిగింది కదా. ప్రభుత్వం ప్రకటించుకున్న దాని ప్రకారం పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు ఒప్పందాలు జరిగాయట. ఓవరాల్గా ఆరు వందల పదమూడు ఒప్పందాల విలువ అంతంట. ఆరు వందల పదమూడు ఒప్పందాలు పదమూడు పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లట. ఈ క్రమంలో విజయసాయి రెడ్డి గారి సలహా ఏంటి అంటే చంద్రబాబు గారికి, ఆ పదమూడు లక్షలకు పైగా కోట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కనుక అంటే వాటిని గ్రౌండ్ చేయడం కోసం, ఆ ప్రాజెక్టుల అమలు కోసం ఒక ప్రత్యేక అధికారిని నియమించాలట, ఒక స్పెషల్ ఆఫీసర్ని. ఆఫీసర్ కుదుర్చుకున్న ఒప్పందాలు అమలు చేయడం, అవి ల్యా గ్రౌండ్ అయ్యేలా చూడడం చేయాలి. అండ్ అదే సమయంలోనే ఒక రియల్ టైం వెబ్సైట్ నడపాలట ఈ పెట్టుబడుల కోసం. ఎప్పటికప్పుడు పెట్టుబడి అంతా, ఎవరితో సంప్రదింపులు, ఏమైంది, అప్డేట్ ఏంటి, ఏది గ్రౌండ్ అయింది, ఇలా ఒక రియల్ టైం ఇన్ఫర్మేషన్ తోటి ఆ వెబ్సైట్ నడపాలి అట. సో that ఈ పెట్టుబడులు ఏంటి, ఎన్ని గ్రౌండ్ అవుతున్నాయి అనేది ప్రజలకు కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా పేపర్ల మీదనే ఉంటాయి, ఇవి గ్రౌండ్ అవ్వవు అని ప్రజలు అనుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళ అనుమానాలు పటాపంచలు చేయాలి చంద్రబాబు గారు అని. అండ్ ఇందులో డెబ్బై ఐదు పర్సెంట్ డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ గ్రౌండ్ అయినా కూడా, అంటే ఒక పది లక్షల కోట్ల రూపాయల గ్రౌండ్ అయినా కూడా ఆంధ్రప్రదేశ్ భారీగా రూపాంతరం చెందుతుంది అని, భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం అంటే ఇవన్నీ కనుక ten percent seventy seventy five percent ground అవుతే భవిష్యత్తు తరాలకు ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుంది అన్నది మనకిప్పుడే కనిపిస్తుంది, నేను అది చూడాలనుకుంటున్నాను అని విజయసాయి రెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు. కొన్ని సలహాలు సూచనలు కూడా ఇచ్చారు. ఈ పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాలి, కనీసం seventy seventy five percent ground అయినా కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది అన్నది విజయసాయి రెడ్డి గారి పాయింట్. అవి గ్రౌండ్ అవ్వాలి అని అంటే ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించాలట, ఒక రియల్ టైం వెబ్సైట్ని ఏర్పాటు చేయాలి అని. మరి విజయసాయి రెడ్డి గారి సలహా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారో లేదో తెలియదు, కానీ విజయసాయి రెడ్డి గారు అయితే ఇచ్చేశారు సలహాను.